అందరికీ హాయ్. ఈరోజు శనగపప్పు సొరకాయ కూర చేసుకుందాం. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా శనగపప్పు వేసి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. సొరకాయ ముక్కలు కోసి పెట్టుకోవాలి. శనగపప్పును గంట సేపు ముందు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత రెండు చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత ఎల్లిపాయని దంచి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చెంచా పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి గంట సేపు నానబెట్టిన శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. రెండు ఒకసారి వేసుకొని కలిసేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని మధ్య మధ్యలో మూత తీసి మరొకసారి కలుపుతూ ఉండాలి. ముక్కలు మంచిగా ఉడికినాయి. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఉప్పు వేసినాం కాబట్టి సొరకాయలో ఉన్న నీరు మొత్తం వచ్చి ముక్కలు మంచిగా ఉడుకుతాయి. ఒక చెంచా పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా వేసుకుంటే కూర చాలా కమ్మగా ఉంటుంది. కొద్దిగా నీళ్ళు కూడా పోసుకోవాలి. పప్పు చక్కగా ఉడుకుతుంది. నీళ్ళు పోసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. నీళ్ళు పోసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నీళ్లు పోయడం వలన ముక్కలు మంచిగా ఉడుకుతాయి. మూత పెట్టి చిన్న మంట మీద ఒక మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. కూర మంచిగా ఉడికింది. పోసిన ఎసరు మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే రుచి బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. సొరకాయ శనగపప్పు కూర మంచిగా ఉడికింది, తయారైంది. అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది.